ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. ధనుస్సు రాశి వారికి పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి కూడా కొంత హాలిడేస్ దొరుకుతాయి, ప్రయాణాలు చేస్తారు. వ్యాపారస్తులు కూడా క్షేత్రములు అద్భుతమైనటువంటి దర్శనాలను చేసుకుంటారు. ఈ యొక్క సందర్భాలలో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రయాణము చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కొంత కొన్ని ప్రమాదాలు సంభవిస్తాయి అత్యుత్సాహం వలన. అలాగే ఆరోగ్యం పట్ల కూడా పౌర్ణమి తర్వాత కొంత శ్రద్ధను తీసుకోండి. బాగానే ఉంటుంది అన్నారు కదా అని చెప్పి అడ్డమైనవి తినేసి రోగాలు తెచ్చుకోకూడదు. మితంగా తినేవాడికి, మితంగా ఉండేవాళ్ళకి బాగానే ఉంటుంది. అమితంగా తినేవాడు ఎవడు తిన్నా కూడా పొట్ట పగులుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విభేదాల విషయంలో కూడా మనం వాళ్ళు చెప్పినప్పుడు విననప్పుడు మనము కూడా ఎదుటి వారికి చెప్పకూడదు. కంగారు పాటుతో గొడవలు పెట్టుకోకూడదు. ప్రశాంతం, ఉద్యోగం, ఇల్లు, కుటుంబం, మన ఎంటర్టైన్మెంట్ అంటే అలాగే ఉండాలి. విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి గొడవల్లో దూరటము, సలహాలు ఇవ్వటము, టైం వేస్ట్ పనులు చేయకుండా ఆధ్యాత్మికమైనటువంటి చింతనని పెంచుకోండి. ఇక్కడ భగవద్గీతని మే నెలలో ధనుసు రాశి వారు వింటే చాలా పుణ్యం, చదివితే ఇంకా పుణ్యం. చదివే అంత సమయం ఉండదు కాబట్టి కారులో ఆఫీస్కి వెళుతున్నప్పుడు లేకపోతే ఏదైనా పనికి వెళుతున్నప్పుడు ఒక సమయం పెట్టుకోండి. చూసినవే పిచ్చి వీడియోలు చూడకుండా చక్కగా భగవద్గీత అధ్యాయాలు వినండి, భగవద్గీత చదవండి. పోని ఇంట్లోంచి బయలుదేరాక ఆఫీస్కి కదా వెళ్ళేది, ఈ మధ్యలో ఎవరు ఫోన్లు చేయరు కదా, సైలెంట్లో పెట్టుకుని పుస్తకం చదువుతూ ఉండండి. ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడచ్చు, అది కూడా ఎంత మాట్లాడాలో అంత. ఇంకా నాకు దిగటానికి పది నిమిషాలు టైం ఉందని మాట్లాడకూడదు. అవసరమైన వరకు మాట్లాడి పక్కన పెట్టి మళ్ళీ చదవండి. ఇలా చేసినట్లయితే ధనుస్సు రాశి వారికి ఎన్నో శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఎర్రటి ఆవులకి గోగ్రాసాన్ని సమర్పణ చేయండి. అలాగే కాయగూరలు ఆకుకూరలు వీటిని అన్నదానం దగ్గర సమర్పణ చేయండి. నూనె, మంచి నూనె, వంటకి వాడేటువంటి మంచి నూనెని అన్నదానం అప్పుడు సహకారం చేయండి. ఇలా మనము గనక మే మాసములో ధనుస్సు రాశి వారు చేసినట్లయితే శుభ ఫలితాలని పొందుతారు. మంగళప్రదముగా ఉంటుంది మే మాసం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.